ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి. ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి ఇప్పుడు మా లేబర్ కూలీ పరిస్థితి. ఈ అన్నా క్యాంటీన్ వల్ల నాలుగు వేలు నోట్లోకి వెళ్తాయి సార్. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామండి. తింటాకి తిండి లేక, వచ్చే సాలీసార్లు జీతాలు కడుపు నిండా తినలేక, పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి అద్దెలు కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా దీనమైన స్థితిలో బతికామండి. మీ దయ వల్ల మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేసి మా ఐదేళ్లు నోట్లోకి వెళ్ళేలా చేస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలండి.
Thank you అమ్మా, thank you అమ్మా.
సార్, మీరు ఫ్రీ ఇసుక అనౌన్స్ చేసిన రోజున వీళ్ళందరూ ఒక అడ్డా మీద ఉంటారండి కూలి కోసం. ఆ రోజు ఎమ్మెల్యే గారు మేమందరం మార్నింగ్ వాక్ వెళ్ళాం, ఈ అడ్డా దగ్గరికి వెళ్ళాం. వీళ్ళందరూ ఏమన్నా ఎంత ఆనందపడ్డారంటే ఆ ఇసుక లేక నరకం అనిపించాం ఈ ఐదేళ్ళ నుంచి అని చెప్పి బాబు గారు వచ్చారు, మళ్ళీ ఫ్రీ ఇసుక ఇస్తున్నారు, మేమందరం బాగుపడతాం ఎంతో సంతోషపడ్డారు అందరూ. మా అందరికి వద్దంటే మాకే టీ తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు, మీ డబ్బులతో మాకే ఇచ్చారు.
ఇప్పుడు ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు పెరిగాయా?
ప్రస్తుతం ఏమి లేవండి. ఈ వర్షాల కాలం, వర్షాలు పడి ఇసుక కొంచెం టైట్ అయిపోయింది.
రైనీ సీజన్ అవుతుంది.
మనం టీవీ నైన్ స్క్రీన్ పైన ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాము. గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన తర్వాత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అదే క్యాంటీన్ లో సతీ సమేతంగా భోజనం చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. భోజనం చేయడంతో పాటు అక్కడ ఆ క్యాంటీన్లోకి వచ్చిన స్థానికులతో మాట్లాడుతున్నారు. ఈ ఐదేళ్లు అన్నా క్యాంటీన్లు లేక చాలా ఇబ్బంది పడ్డాము అని చెప్తున్నారు. వచ్చిన చాలా తక్కువ సంపాదనలో ఇటు కుటుంబాన్ని పోషించుకోవడము, ఇలా బయటకు వచ్చినప్పుడు బయట తినడము, బయట ఖచ్చితంగా ఒక వంద రూపాయల వరకైనా పెట్టాల్సి ఉంటుంది ఒక పూట భోజనానికి. ఇక్కడ ఐదు రూపాయలకే భోజనం లభిస్తుండటంతో చాలా డబ్బులు వాళ్ళు మిగిల్చుకుని కుటుంబానికి ఖర్చు చేసుకోగలుగుతాము, చాలా సంతోషంగా ఉంది, ఐదు వేలు లోపలికి వెళ్తున్నాయి, నోట్లోకి వెళ్తున్నాయి అని చెప్తూ ఉన్నారు అక్కడ స్థానికులు. చాలా సంతోషాన్ని చంద్రబాబు నాయుడుతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే అక్కడ ఉన్న పరిస్థితుల గురించి, వాళ్ళ పనుల గురించి, వాళ్ళ ఆదాయం గురించి చంద్రబాబు నాయుడు అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలు కూడా చూస్తున్నాము. భవన నిర్మాణ పనులు పెరిగాయా, ఎలా ఉంది అని కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్న దృశ్యాలు చూస్తున్నాము. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇది వరకు అన్నా క్యాంటీన్లు రన్ చేసింది చంద్రబాబు ప్రభుత్వం. ఆ తర్వాత ఐదేళ్లు కూడా అన్నా క్యాంటీన్లు మూతపడడంతో మళ్ళీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇవాళ తిరిగి ప్రారంభించారు అన్నా క్యాంటీన్లను. ప్రారంభించిన తర్వాత గుడివాడలో ప్రారంభించిన క్యాంటీన్లో చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా భోజనం చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. అలాగే అక్కడున్న నాణ్యత గురించి ఆ నిర్వాహకులు చంద్రబాబు నాయుడికి వివరించిన దృశ్యాలు చూస్తున్నాము. ఏ రోజు ఏమేం పెడతారు, ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా అక్కడ నిర్వాహకులు చంద్రబాబుకు వివరిస్తున్న దృశ్యాలు చూడొచ్చు మనం. ఒక పూటకు ముప్పై ఐదు వేల మంది నుంచి లక్షన్నర మంది వరకు ఆహారాన్ని అందించే లక్ష్యంగా ఈ అన్నా క్యాంటీన్లు నడపబోతున్నారు. కేవలం పేదల ఆకలి తీర్చాలి అన్న ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు టీడీపీ ప్రభుత్వం ప్రారంభించింది. ఇవాళ గుడివాడలో తొలి క్యాంటీన్ను ప్రారంభించిన తర్వాత అక్కడే భోజనం చేస్తున్న దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము.
ఒకటిన్నర ఒక ఒక లక్ష మందికి పైగా పేదలకు ఆహారం సరఫరా చేయబోతున్నారు. ఉదయం ముప్పై ఐదు వేల మందికి టిఫిన్, మధ్యాహ్నం ముప్పై ఐదు వేల మందికి లంచ్, రాత్రి మరో ముప్పై ఐదు వేల మందికి ఆహారం అందించబోతున్నారు. ఏపీ వ్యాప్తంగా ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లలో కలిపి చెప్తున్న నెంబర్ ఇది. ఒక్కొక్కరి నుంచి ఒక పూటకు ఐదు రూపాయలు మాత్రమే నామమాత్రపు బిల్ వసూలు చేస్తూ ఉన్నారు. బట్ ఫుడ్ మాత్రం మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తాము అని చెప్తున్నారు. తొంభై తొమ్మిది క్యాంటీన్లను శుక్రవారం ప్రారంభించబోతున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు మొదటి క్యాంటీన్ ప్రారంభించారు. ఇక రేపు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మిగతా మంత్రులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లను ప్రారంభించబోతున్నారు.